ఇక తాడేపల్లి నియోజకవర్గ ప్రజానీకానికి అభ్యర్థిగా ఏం తెలియజేస్తారు? mahaa News ద్వారా ఏం కోరతారు?
తాడేపల్లిగూడెంలో ఒక నా కళ ఏంటంటే మెడికల్ కాలేజ్. అక్కడ చాలామంది హార్ట్ అటాక్తో చనిపోతూ ఉన్నారు. మాకు మెడికేషన్ లేదు అక్కడ.
ఓ
ఈ రాజమండ్రి కానీ Vijyawada కానీ వెళ్ళాలి.
ఓకే.
అక్కడ మా ఊర్లోనే ఈ గవర్నమెంట్ ద్వారా ఒక అది హాస్పిటల్ కావాలి, మెడికల్ హాస్పిటల్ అనేది. హాస్పిటల్ మెడికల్ కాలేజీ వస్తే ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి మెడికల్ కాలేజీకి ప్రయత్నం చేస్తాం.
వచ్చేసిద్ది మెడికల్ కాలేజీ.
రెండోది ఏంటంటే ఈ అత్యవసరంగా ఈ ట్యాంక్ని ఏదైతే ఉందో ఓఎస్ నేను అడిగాను కదా, ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపే దాన్ని పూర్తి చేస్తాను.
వాటర్ ట్యాంకు. ఓ అధికారంలోకి వచ్చిన ఒక వన్ ఇయర్ లోపు కంప్లీట్ చేయాలి.
ఒక వన్ ఇయర్ వన్ ఇయర్లో పూర్తి చేస్తాను. తాడేపూడి ప్రజలకు నేను ఇచ్చే హామీ కాదు, నేనంటే ప్రాణం పోయిన తర్వాత లేదా పదవి దిగిపోతాను తప్ప వెనక్కి వెళ్ళేది లేదు. మా ఊరి నుంచి ఏ ఊరికి వెళ్ళని రోడ్డు లేదు. అన్ని రోడ్లు వేయించడానికి సీఎం గారు కాళ్ళు పట్టుకునైనా సరే నా పర్సనల్గా నా జీవితంలో మిమ్మల్ని ఏం అడగను. మా తాడేపూడి ప్రజలు మాత్రం ఇది తీస్తానని మాట ఇచ్చి వచ్చాను కాబట్టి అన్ని రోడ్లు అన్ని ఊళ్ళకి పునరుద్ధరణ చేస్తాం.
ఓకే.
ఏదైతే రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇవాళ రైతులకి ఏంటంటే సార్, ఏదైతే గిట్టుబాటు ధర ఉందో ఆ గిట్టుబాటు ధర తగ్గించి అమ్మేసుకున్న తర్వాత అక్కడ ఈ రైతు కేంద్రాలు ఓపెన్ చేసి వాళ్ళ దగ్గర కొంటూ ఉంటారు.
ఓకే.
ఎంఎల్ఎస్ పాయింట్లు అంటారు దాన్ని.
M L S points
ఆ MLS పాయింట్లు ఓపెన్ చేస్తారు. అప్పుడు ఆల్రెడీ వంద రూపాయలు రెండు వందలు తగ్గించి ఏ వర్షం అయితే తాడైపోతే టెన్షన్తో రైతు అమ్మేసుకుంటున్నాడు.
set అయిపోయింది.
నా వాయిస్ని అక్కడ వినిపించి సివిల్ సప్లైస్లో Chandrababu నాయుడు గారి టైంలో ఎలాంటి పరిస్థితి ఉందో అలాంటి పరిస్థితిని కొనసాగించి మళ్ళీ రైతుకి మద్దతు ధర ఇచ్చి సేమ్ టైము గవర్నమెంట్ కొనాలి లేకపోతే మిల్లర్ కొనాలి అదే రేటుకి, అలాంటి పాయింట్స్ని ఏర్పాటు చేయాలని నా కోరిక.
Okay ఓకే ఓకే ఓకే.
పైగా మా ఊర్లో డ్రైనేజ్ సిస్టమ్ లేదు, అవుట్లెట్లు లేక మునిగిపోతుంది. అవుట్లెట్లు అన్నీ క్లియర్ చేస్తాం, దోమలు లేని గుడంగా తయారు చేస్తాం దాన్ని.
ఓ ఎట్లా సాధ్యమైంది దోమలు లేని గూడెం?
అవుట్లెట్లు ఇస్తే చాలు సార్.
ఓకే, ముందు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం ఇచ్చేస్తే బయట ఉండే కొద్దీ దోమ వచ్చింది కదా.
ఎక్కడైనా మురికి మురికి మీ చుట్టూ తిరుగుతూ మురికి మీ చుట్టూ తిరుగుతుంది సార్.
అవును, మొత్తం దోమలు వచ్చేస్తుంటాయి.
మాకు జీవనది ఉంది సార్, కాలువ ఉంది మా ఊరికి, అదంతా పొల్యూట్ అయిపోతుంది. ఇండస్ట్రియల్ వాటరు, జనం దాంట్లోనే ఈ విలేజ్లో ఉన్న వాటర్ అంతా వెళ్తుంది, కింద మేము తాగుతాం, మా కింద ఇంకొకటి తాగుతాడు, మా వాటర్ దాంట్లోకి వెళ్తుంది.
ఓకే ఓకే.
కాలువల్లోకి ఏది కూడా పొల్యూట్ అయ్యి వాటర్ని పెట్టకుండా కాపాడవలసిన బాధ్యతను తీసుకుంటాం. మొత్తం ఎంటైర్ ఆ కాలువను కాపాడే బాధ్యతని Chandrababu గారిని అడిగైనా సరే, అంటే మనం కాపాడుకో సార్, నేచర్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే ఓకే. Yes yes అవును, నేచర్ని కాపాడుకోవాలి.
ఏదో మన సోజేత కాదు, ఖచ్చితంగా కాపాడుతాం, దాంట్లో ఎలాంటి అను అనుమానం లేదు.
ఓకే.
మా మా తాడేపూడిలోనే ఏ ఇండస్ట్రీస్ వచ్చినా లేకపోతే ఎవరు ఎలాంటి ఇబ్బంది లేకుండా వ్యాపారస్తుల్ని పూర్తిగా వ్యాపారస్తులు పూర్తిగా సహకరిస్తాం. ఏ వ్యాపారం భయపడవలసిన అవసరం లేదు. ఎవరికి ఇబ్బంది కలిగినా నాతో డైరెక్ట్గా మాట్లాడే అవకాశాన్ని కల్పిస్తాను.
ఓ
ఎందుకంటే మా ఊర్లో వయసు సోదరులు ఎక్కువ, మేము వాళ్ళు కలిసి ఉంటాం.
అవును.
వాళ్ళందరినీ భయపెట్టి ఈ రోజు వరకు ఎమ్మెల్యే డబ్బులు తీసుకున్నాడు దళాల ద్వారా. అలాంటి పరిస్థితి వాళ్ళు ఎవరికి లేకుండా చేస్తాను.
ఓకే, క్లియర్.
అది ఏంటి, వ్యాపారస్తులు నిర్భయంగా నిస్సంకోచంగా వ్యాపారం చేసి ఏర్పాటు చేస్తాం. అన్ని షోరూములు చేస్తాం, అధికారులు లంచం తీసుకోకుండా చేస్తాం.
లంచగొండలు ఉంటే పంపించి ఏర్పాటు చేస్తాం.
పంపించేస్తారు.
అది అంటే వెరీ క్లియర్.
ఎస్, క్లియర్గా ఉన్నారు, చాలా క్లియర్గా.
నాకైతే నా సొంత లాభం అక్కర్లేదు.
ఓకే ఓకే
నా ఇంట్లోకి ఐదు సంవత్సరాలు కూడా నేను ఒక రూపాయి కూడా నేను పట్టుకెళ్ళవలసిన అవసరం లేదు.
ఓకే
ఎంత ఆస్తి పోయినా ఎంత పోయినా నేను మేము తింటాక నా స్కూలు, నా కొడుకు ఉన్నాడు, అవసరం ఉద్యోగం చేశాను నా బతికిస్తాను కాబట్టి నాకు అలాంటి పరిస్థితి లేదు.
ఓకే
కాబట్టి నేను మేము ఓడిపోతే ప్రజలకు నష్టం కానీ నాకైతే నష్టం లేదు.
ఓకే
నా కుటుంబం పోయిందేదా పోయింది కొంత డబ్బు, ఇంకా కొత్తగా జరిగేది ఏం లేదు సార్.
ఓకే ఓకే జరగాల్సిన నష్టం జరిగింది. ఓకే,
ఈ ఎలక్షన్లో మరికొంత జరుగుద్ది, జరగని ఉండే అయినా రెడీగా ఉన్నాం, దానికి ఏ ఇబ్బంది లేదు.
సిద్ధంగా ఉన్నారు. Okay, right.